Hi friends, welcome to Mck vlogs. So మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ వీడియో నచ్చినట్లయితే like, subscribe and comment. Next first అయితే ఎగ్ రెసిపీస్, ఎగ్ బిర్యానీ అని పిల్లలు ఏడుస్తుంటారు కదా, సో ఎలా చేసుకోవాలో చూసేద్దాం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
మంచిగా యూట్యూబ్లో పెట్టినా అనుకో.
ఇక్కడైతే నేను ఫస్ట్ ఎగ్ని బాయిల్ చేసి, ఆ బాయిల్ చేసిన ఎగ్ని ఆయిల్లో కొద్దిసేపు వేసి దాంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, ఇంకా ఉప్పు, ఇంకా ధనియాల పొడి, మసాలా అవన్నీ లైట్గా వేసి కాసేపు ఆయిల్లో వేడి చేయాలన్నమాట. అంటే ఉత్తి గుడ్డు తినరు కదా పిల్లలు, వాళ్ళ కోసం అనేసి కొంచెం పైనంగా ఎలా చేసేస్తే వాళ్ళు ఎమ్మీగా ఉంటుంది, టేస్ట్ కూడా ఇష్టపడతారు కదా. సో అలా అనేసి ఎగ్ని పక్కన ఉడకబెట్టిన ఎగ్ని ఇలా చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర, పుదీనా కానీ అండ్ ఆనియన్స్ వాటినన్నిటిని ఇంకా వేగించి అలా చేసుకోవాలి. అండ్ ఇక్కడ నేనైతే రైస్ అయితే ఆల్రెడీ వండి పెట్టేసుకున్నామండి. మీరు బాస్మతి రైస్ అయితే బాస్మతి రైస్, బగారా రైస్ అయితే మీ ఇంట్లో ఏ రైస్ ఉంటే అది. సో ఇప్పుడు ప్రాసెస్ అన్నమాట. ఇంకా దాంట్లో కొద్దిగా ఈ ఎగ్ని అనేది మిక్స్ చేసుకోవాలి. అండ్ పైనంగా ఆనియన్స్, బాగా ఫ్రై చేసిన ఆనియన్స్, కొత్తిమీర వేసేసి, ఎగ్స్ ఉన్నాయి కదా, ఈ ఎగ్స్ని దాంట్లో కొద్దిగా ఆయిల్ అవన్నీ ఉన్నాయి కదా, కింద పట్టించిన మసాలాస్ అవన్నీ దాంట్లో మిక్స్ చేసేయాలి ఫ్రెండ్స్.
బిర్యానీ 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 egg biryani.
అండ్ అంతే, చాలా simple process. ఇలాంటి వీడియోస్ కోసం లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. వేడివేడిగా చాలా బాగుంటుంది. చలికాలంలో ఎగ్ రెసిపీ అనేది చూడవచ్చు. అండ్ thanks for watching. ఇలాంటి బాయ్ బాయ్.